బతుకమ్మ పాటలు. తంగేడు పువ్వుల చందమామ, బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ, మల్లెప్పుడొస్తావు చందమామ, ఏడాదికొకసారి చందమామ, నువ్వొచ్చి పోవమ్మ చందమామ. బీరాయి పువ్వుల చందమామ, బతుకమ్మ పోతుంది చందమామ, పోత పోతివి గాని చందమామ, మల్లెప్పుడొస్తావు చందమామ, ఏడాదికోసారి చందమామ, నువ్వొచ్చి పోవమ్మ చందమామ. గునిగియ పువ్వుల చందమామ, బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ, మల్లెప్పుడొస్తావు చందమామ, ఏడాదికోసారి చందమామ, నువ్వొచ్చి పోవమ్మ చందమామ. కాకర పువ్వుల చందమామ, బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ, మల్లెప్పుడొస్తావు చందమామ, ఏడాదికోసారి చందమామ, నువ్వొచ్చి పోవమ్మ చందమామ. కట్లాయి పువ్వుల చందమామ, బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ, మల్లెప్పుడొస్తావు చందమామ, ఏడాదికోసారి చందమామ, నువ్వొచ్చి పోవమ్మ చందమామ. రుద్రాక్ష పువ్వుల చందమామ, బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ, మల్లెప్పుడొస్తావు చందమామ, ఏడాదికోసారి చందమామ, నువ్వొచ్చి పోవమ్మ చందమామ. గుమ్మడి పువ్వుల చందమామ, బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ, మల్లెప్పుడొస్తవి చందమామ, ఏడాదికోసారి చందమామ, నువ్వొచ్చి పోవమ్మ చందమామ.